రైట్ కా స్థానిక సంస్థల ఎన్నికలపై బీఆర్ఎస్ ఫోకస్ చేసింది. నియోజకవర్గాల వారీగా వరుస సమీక్షలు చేస్తున్నారు ఆ party working president K T R. Local body ఎలక్షన్లపై లెక్కలు ఇస్తున్నారు. ఇప్పటికే రేవంత్ వైఫల్యాలపై గులాబీ నేతలు పోరుబాటు పట్టారు. ఇటీవల అనేక గ్రామాల్లో రచ్చరచ్చ జరిగింది. ఆరు గ్యారంటీలపై ప్రభుత్వ అధికారులను నిలదీశారు. దీంతో గ్రామ పంచాయతీలపై బీఆర్ఎస్ దృష్టి పెట్టింది. మెజారిటీ స్థానాలే లక్ష్యంగా ముందుకెళ్లాలని ప్లాన్ చేస్తున్నారు గులాబీ లీడర్లు. కార్యకర్తల నుంచి అభిప్రాయాలు తెలుసుకున్నారు. భవిష్యత్పై క్యాడర్కు దిశానిర్దేశం చేశారు. రైట్ గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ సైదులు అందిస్తారు. సైదులు, మరి స్థానిక సంస్థల ఎన్నికలపై బీఆర్ఎస్ ఫోకస్ చేసినట్టుగా తెలుస్తుంది. వరుస సమీక్షలు కూడా నిర్వహించేటట్టుగానే కనిపిస్తుంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి సైదులు?
ఎస్ అమూల్య, వరుస సమీక్షలు చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో గెలిపే లక్ష్యంగా ముందుకు సాగేందుకు సిద్ధమైంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో ఏడాది పాలన పైన ఇప్పటికే రైతులందరూ కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ అన్నిటి అంశాలపైన ప్రత్యేకించి ఫోకస్ చేస్తూ ముందుకెళ్ళి స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాల అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్న నేపథ్యంలో కేటీఆర్ కూడా వరుస సమీక్ష సమావేశాలు కూడా తెలంగాణ భవన్లో నిర్వహిస్తున్నారు. ఇప్పటికే ఆయన సత్తుపల్లి ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ఎక్కువగా బీఆర్ఎస్ పార్టీ ఫోకస్ చేస్తుంది. ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలకు సంబంధించినటువంటి నియోజకవర్గాల వారీగా ఆయా నేతలతోటి కేటీఆర్ తెలంగాణ భవన్లో సమావేశం అవుతున్నారు. ఒక దిశానిర్దేశం కూడా చేస్తున్నారు. ఇప్పటికే సత్తుపల్లి సమావేశం కూడా ముగిసింది. ఇక ఈ రోజు మాత్రం సిర్పూర్ కాగజ్ నగర్తో పాటుగా వికారాబాద్ నియోజకవర్గాలు, అంటే ఈ రెండు నియోజకవర్గాలు కూడా ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు. ఈ రిజర్వ్డ్ స్థానాలకు సంబంధించి ప్రత్యేకించి బీఆర్ఎస్ పార్టీ ఫోకస్ చేస్తుంది. ఎందుకంటే మెజార్టీ స్థానాలు అంటే మొత్తం ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ కలిపి ముప్పై ఒకటి రిజర్వ్డ్ స్థానాలు ఉన్నాయి కాబట్టి గెలిపే ఎవరైతే గెలవాలన్నా కూడా ఈ ఈ రెండు ఈ ముప్పై ఒక్క స్థానాల మీద ఆధారపడి ఉంటారు కాబట్టి సో ఇక గతంలో మనం జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల సమయంలో ఎక్కువ రిజర్వ్ స్థానాలు బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలైంది కాబట్టి సో ఈసారి ప్రత్యేకించి వాటిపైన ఫోకస్ చేస్తుంది. దానిలో భాగంగా కేటీఆర్ కూడా తెలంగాణ భవన్లో వరుస సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈరోజు జరిగినటువంటి సిర్పూర్ కాగజ్ నగర్ కానీ అదేవిధంగా వికారాబాద్ కానీ ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ముఖ్య నేతలతోటి కేటీఆర్ భేటీ అయ్యారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఆదరిస్తారు కాబట్టి దానికి సంబంధించినటువంటి విషయంలో మాత్రం ప్రజలందరూ అంటే కార్యకర్తలు ముఖ్యంగా ఒక తాటిపైన ఉండాలి. ఎక్కడ కూడా టికెట్స్ విషయంలో అంటే స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడుతున్నాయి కాబట్టి సో ఇక మేము కూడా అధిష్టానం నిర్ణయిస్తుంది ఎవరికి టికెట్లు ఇవ్వాలి ఏంటి అనేది. సో నిర్ణయించిన వ్యక్తిని ఖచ్చితంగా గెలిపించుకోవాలి తప్ప టికెట్లు రాలేదని చెప్పేసి ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు, కొట్టుకోవాల్సిన అవసరం లేదు, తిట్టుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా ఒక దిశానిర్దేశం అయితే చేస్తున్నారు. సో ఇక వరుసగా ఈ సమీక్ష సమావేశాలు మాత్రం ఫిబ్రవరి నెల మొత్తం కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. దాంతో పాటుగా ఇక రేపు కూడా బీసీలకు సంబంధించి మరోసారి కేటీఆర్ బీసీ నాయకులతో అంటే ప్రజెంట్గా ఉన్నటువంటి బీసీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, బీసీలుగా ఉన్నటువంటి వారు, అదేవిధంగా కార్పొరేటర్లు కానీ, కార్పొరేషన్ చైర్మన్లు కానీ, వైస్ చైర్మన్లు కానీ, అంటే ఓవరాల్గా బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి బీసీ నేతలందరితోటి రేపు చాలా కీలకమైన సమావేశం తెలంగాణ భవన్లో జరగబోతుంది. సో దీనికి కేటీఆర్ కూడా హాజరు కాబోతున్నారు. ఎందుకంటే కులగణన విషయంలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి తప్పిదాలు ఏదైతే ఉన్నాయో, అంటే కులగణనలో బీసీలను తగ్గించి చూపించారని, అదేవిధంగా వారికి ఇచ్చినటువంటి హామీలు ముఖ్యంగా ఎన్నికల సమయంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా హామీ నెరవేర్చాలి. దాంతో పాటుగా కులగణనలో జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో తగ్గించి చూపించారు కాబట్టి సో దీనిపైన కూడా అవసరమైతే రీసర్వే చేయాలి. గ్రేటర్ హైదరాబాద్లో ముప్పై శాతం కూడా సర్వే కులగణన పూర్తి కాలేదు కాబట్టి గ్రేటర్ హైదరాబాద్లో కూడా వంద శాతం పూర్తి చేస్తే బీసీ జనాభా ఎంత ఉందనేది ఒక స్పష్టత వస్తుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్న నేపథ్యంలో ఇక రేపు బీసీ నేతలందరితోటి కూడా కేటీఆర్ సమావేశం అవుతున్నారు కాబట్టి సమావేశం తర్వాత ఒక దిశానిర్దేశం బీసీ నాయకులు చేయబోతున్నారు. చేసిన తర్వాత ఒక ఎజెండా కూడా ప్రకటించబోతున్నారు. అంటే ఏ విధంగా ముందుకెళ్ళాలి, బీసీ ఎజెండా ఏ విధంగా తీసుకెళ్ళాలి, అంటే బీసీ సభ ఏర్పాటు చేయాలని చూస్తున్నారు కాబట్టి సో దాంతోపాటుగా ఇంకా ఎలా ముందుకెళ్ళాలి ఏంటనేది దాంతో ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అత్యధిక స్థానాలు ఈసారి బీఆర్ఎస్ పార్టీ కూడా బీసీలకు ఎక్కువ స్థానాలు ఇచ్చేందుకు కూడా సిద్ధమవుతుంది. సో ఇది కూడా రేపు కూడా సమావేశంలో చర్చకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఎల్లుండి కూడా కేటీఆర్ కొడంగల్ నియోజకవర్గం అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గంలో ఉన్నటువంటి కొస్గి మండలంలో కూడా రైతు మహాధరణ కార్యక్రమం చేపట్టబోతున్నారు. దీనికి ఇప్పటికే కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరినీ కూడా ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని, ఎందుకంటే కొడంగల్ నియోజకవర్గంలో వందకు వంద శాతం రైతు రుణమాఫీ చేశామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెబుతున్నారు. కాబట్టి సొంత నియోజకవర్గం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలోనే ఎక్కడ కూడా రుణమాఫీ వందకు వంద శాతం జరగలేదు. ఇప్పటికి కూడా రైతులు రుణమాఫీ కాక చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో ఖచ్చితంగా వారందరినీ కూడా ఒక తాటిపై తీసుకొచ్చిన తర్వాత వారి తరఫున బీఆర్ఎస్ పార్టీ ఉండి పోరాడుతుందని చెప్పేసి కూడా రైతు మహాధరణ కార్యక్రమం కూడా కేటీఆర్ నిర్వహించబోతున్నారు.
Right
కాబట్టి సో ఏదేమైనా సరే ఈ అన్నిటి అంశాల పైన కూడా బీఆర్ఎస్ ప్రత్యేకించి ఫోకస్ చేస్తుంది. వీటన్నిటిని కూడా ఒక అస్త్రంగా మలుచుకొని కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలన్నింటినీ కూడా ఒక అస్త్రంగా మలుచుకొని స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని సిద్ధమవుతుంది. అమూల్య.
right thanks for the update Saidulu.